Hi everyone, ఈ మధ్య పిల్లలకి బాగా జుట్టు ఊడిపోతుంది. అందుకని నూనె ప్రిపేర్ చేద్దామని ఇవన్నీ తీసుకొచ్చాను. ఉసిరికాయలు, మందార పువ్వులు, కరివేపాకు. ఉసిరికాయలు ఇట్లా రోట్లో వేసి కచ్చాపిచ్చా కొట్టాను. ఒక 6 ఉసిరికాయలు వేసాను అర కేజీ ఆయిల్కి. గుంటగరడాకు, ఇదిగోండి కోకోనట్ ఆయిల్. అన్నీ వలిచి ఇట్లా పెట్టుకున్నాను. 4 మందార పూలు తెచ్చాను. కచ్చాపిచ్చా దంచిన ఉసిరికాయ, కరివేపాకు, మందారం, గుంటగరడాకు. గుంటగరడాకు ఇలా ఉంటుంది, మీకు తెలిసే ఉండొచ్చు. ఇప్పుడు నా ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. అర కేజీ ఆయిల్ మొత్తం పోసేసాను. ఆయిల్ మొత్తం వేడెక్కినాక ఇంకోండి ఇట్లా వలిచి పెట్టుకున్నాను. ఆయిల్ మొత్తం వేడయింది. ఫస్ట్ ఉసిరికాయలు వేసాను, గుంటగరడాకు, మందార పువ్వులు, కరివేపాకు బాగా ఏగుతున్నాయి. కొంచెం మనం గోల్డ్ కలర్ దాటే వరకు వేపుకుంటే చాలు. ఆయిల్ కలర్ మారుతుంది, లైట్ ఎల్లో కలర్ వస్తుంది ఆయిల్. అప్పుడు దాకా వేపుకుంటే చాలు. ప్లీజ్ ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. కానీ ఇట్లా రాసుకుంటే ఆయిల్ కొంచెం జుట్టు ఊడటం చాలా తగ్గుతుందండి. అందుకే ట్రై చేసి చూడండి ఒకసారి మీరు కూడా. కర్పూరం ఎందుకు వేస్తున్నానంటే ఆ ఆయిల్ ఆకదేస్తాం కదా, కొంచెం వాసన అదో రకంగా ఉంటుంది. కర్పూరం వేస్తే స్మెల్ బాగుంటుంది, అందుకని కర్పూరం వేసాను. కర్పూరం వేసినందువల్ల నష్టమేమి ఉండదు, మంచిదే మనకు కూడా. అందుకని కొంచెం కర్పూరం వేసాను. ఇదిగోండి కలర్ గోల్డ్ కలర్ ఇట్లా వచ్చింది. ఇంకా వడగట్టేసి ఇందాక ఏ బాటిల్ అయితే తీసానో ఆ బాటిల్ మూత తీసి దాంట్లోనే వడగట్టి పోసాను. Thank you.
Thank for watching.